తండ్రికి చాలాసార్లు చెప్పాను, తండ్రితో చాలాసార్లు డిస్కస్ చేశాను, ఈరోజు కాబట్టి నేను మీడియా ముందు మాట్లాడుతున్నాను అంటున్నారు ఆమె. కేసీఆర్ గారికి ఎన్నోసార్లు చెప్పినా కూడా లాభం లేదనేటువంటిది కవిత గారి ఆర్గ్యుమెంట్. ఒప్పుకుంటారా?
దాంట్లో శాంటిటీ ఏందో ఇంకా ప్రజలే గమనించాలి.
I make it clear. దీన్ని చాలా మళ్ళీ క్లియర్గా అడుగుతాను రమ్య. ఈరోజు టార్గెట్ హరీష్ రావు, సంతోష్ రావు ఇండైరెక్ట్గా కేటీఆర్, కేసీఆర్గా చేసినటువంటి ఆరోపణలకి అసలు వాటి గురించి మాట్లాడే నైతిక హక్కు, అర్హత కవిత గారికి ఉన్నాయా?
ఇప్పుడు కవిత మాట్లాడేది బీజేపీ మీద, కాంగ్రెస్ మీద కాదు. తను నిన్నటి వరకున్న పార్టీ మీద మాట్లాడింది, తండ్రి మీద మాట్లాడింది. అపోజిషన్ వాళ్ళు మాట్లాడకముందు తనే మాట్లాడింది. అది పొజిషన్లు ఉన్నప్పుడు మాట్లాడకుండా నీ పార్టీలో నీకు ఇబ్బంది జరిగినా, పార్టీకి ఇబ్బంది జరిగినా అప్పుడు మాట్లాడకుండా అధికారం పోయిన వెంటనే మాట్లాడాల్సిన అవసరం ఏంది? ఇలా ఆంతర్యం ఏంది? అంటే అధికారం లేకుంటే నీవు ఉండలేవా? పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఉండలేవా? పార్టీ ముఖ్యం కాదు, నాకు తండ్రి ముఖ్యము అని తండ్రితో పాటు ఉండలేవా? రామన్న జాగ్రత్త అని ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏంది? నువ్వు ఉండి చూసుకోవాల్సిన అవసరం ఉంది కదా. వద్దన్నారా నీకేమన్నా? అలా ఉండకుండా ఇట్లా బయటికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలను మభ్యపెట్టుకుంటా, ప్రజలను గందరగోళపరచుకుంటా, కన్ఫ్యూజేషన్ ఏంటిదంతా?
మీరు చెప్పింది నిజమే రమ్య గారు, ఎందుకంటే నాకు కూడా లీక్ ఉంది. అయితే కవిత నిజంగా మంత్రి పదవి కోసమే పట్టుపట్టిందా, లేకపోతే కేటీఆర్తో పాటుగా నాకు ప్రోటోకాల్ పదవి, వర్కింగ్ ప్రెసిడెంట్ లాంటి పదవి ఉండాలని చెప్పి పట్టుపట్టిందా?
అది అడిగింది, ఇది అడిగిందండి.
రెండు.
అంటే వాళ్ళతో పాటు నా డెసిగ్నేషన్ ఉండాలి, వాళ్ళకంటే ఒక స్టెప్ కూడా నాకు తగ్గి ఉండొద్దు అనే దాంట్లో కవిత ఉంది. అవసరమైతే వాళ్ళకంటే ఎక్కువే ఉండాలి కానీ తగ్గి ఉండొద్దు అనేది కవిత ఇంటెన్షన్.
సో ఓవరాల్గా చూస్తే ఇది మొత్తం అంతా పవర్ కోసం జరిగిన పోరాటమే, ప్రాపర్టీ కోసం కాదు. పదవి, ఆస్తి రెండు కలిపా.
కేసీఆర్ గారి ప్రాపర్టీలో కాకపోవచ్చు వాటాల పంచాయతీ. నాకు తెలిసి సంతోష్ కవిత చేసుకున్న దాంట్లో తేడాలు వచ్చి జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి చేసుకున్నవి చాలా ఉన్నాయి.
ఓకే.